చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రజలకు అలివిమాలిన హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ పేరుతో చంద్రబాబు గారు, షణ్ముఖ వ్యూహం పేరుతో పవన్ కళ్యాణ్ గారు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కనుక మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి, ఈ సంవత్సరం అమ్మఒడి, దానికి పేరు మార్చారు కదా, తల్లికి వందనం ఇవ్వకపోతే, ఈ సంవత్సరం రైతు భరోసా ఇవ్వకపోతే చాలామందికి నష్టం జరుగుతుంది అని మొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతూనే ఉన్న కంటిన్యూస్గా ఇటు తెలుగుదేశం, జనసేన వాళ్ళ మీడియా, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా వైసీపీ మీద ఏదో రకంగా ఉన్నది లేనిది అంటే అటాక్ చేయడం, కౌంటర్ అటాక్ చేయడం, ఎదురుదాడి చేయడం, దీన్ని ఎంచుకున్నారు. సో ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా కన్వీనియంట్గా చాలా కన్వీనియంట్గా ఈ సూపర్ సిక్స్ అమలు, ఈ పవన్ కళ్యాణ్ షణ్ముఖ వ్యూహం, దీని గురించి అడగడం, దీని గురించి చర్చించుకోవడం, దీని గురించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే బాధ్యత ఫస్ట్లో ఇప్పుడు ప్రజలకే వదిలేశారు. అవును, ఇప్పుడు ప్రజల కోర్టులోనే ఉంది అది. మీరు ఆంధ్రప్రదేశ్లో గమనించండి, క్షేత్రస్థాయిలో కనుక వెళ్తే టీ కొట్టుల దగ్గర, టిఫిన్ కొట్టుల దగ్గర రాజకీయాల చర్చ వచ్చిన ఏడ చూసినా కూడా సామాన్యులు మాట్లాడుకుంటూ ఉన్నారు, అరే జగన్మోహన్ రెడ్డి నుండి ఏదో ఒక డబ్బు వచ్చి పడేది ఇప్పటికీ, ఈయన ఎక్కి ఇన్ని రోజులైనా కనీసం ఏ రూపంలో కూడా ఒక రూపాయి కూడా రాలేదు. అవును, అవి ఇస్తా అన్నాడు, ఇవి ఇస్తా అన్నాడు, ఉచితంగా బస్సు ఇస్తా అన్నాడు, ఎప్పుడు ఇస్తాడు, మూడు గ్యాస్ సిలిండర్లు అన్నాడు, ఎప్పుడు ఇస్తా అన్నాడు, ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తే అంతమందికి పదహైదు వందలు అన్న పదహైదు వేలు అన్నారు, ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు పదహైదు వందలు నెలకి ఇస్తామన్నారు, ఎప్పుడు ఇవన్నీ అమలు చేస్తారు అని చెప్పి జనాల్లోనే తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మీద ఈ అమలు విషయంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక చంద్రబాబు సర్కార్ని ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి సీరియస్గా అడుగుతున్న ప్రతిసారి వీళ్ళు కౌంటర్ అటాక్ చేసుకుంటూ వచ్చారు. సో కొన్ని రోజులు వైసీపీ దీని మీద సైలెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ జనాల అప్పర్ హ్యాండ్ తీసుకొని చంద్రబాబు సర్కార్ మీద అసంతృప్తిని బాగా పెంచుకుంటూ ఉన్నారు. అవును, వాళ్ళు మాట చెప్పారు, హామీ ఇచ్చారు, మేనిఫెస్టో ఇచ్చారు, అమలు చేయాలి మరి. సో కన్వీనియంట్గా వైసీపీ ఏం చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీలో సంస్థాగతంగా కొన్ని మార్పులు చేసుకుంటున్నారు. అండ్ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమేం చేసేవాళ్ళు ఇప్పటికీ పదే పదే జగన్ గారు చెబుతూ జనాలలో ఒక డిఫరెన్స్ తీసుకొచ్చే ప్రయత్నం. కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు కూడా కొన్నిసార్లు బోర్ అనిపించవచ్చు, జగన్ గారు పదే పదే నేను నింటే ఇదొచ్చు, నేను నింటే ఇదొచ్చు అని చెప్పి అంటూ ఉన్నారు అని. దాని వెనక కూడా ఒక స్ట్రాటజీ ఉంది. అంటే జనాల్లో ఒక కంపారిజన్ తీసుకొని వస్తూ ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఉండి ఉండింటే అదిగో ఇప్పటికి వచ్చేటివి ఇవి వచ్చేటివి వచ్చేటివి, జనాల అకౌంట్లో ఒక రూపాయి ఏది పడట్లేదు, ఇప్పటికి ఏది రావట్లేదు. సో బై డిఫాల్ట్గా అసంతృప్తి అయితే వస్తుంది కదా. సో ఇక్కడ అసంతృప్తి జనాల నుంచి వస్తుంది. సో దానికేమి ఒక పొలిటికల్ ఏమంటారు తోడు అవసరం లేదు, దానికేమి ఒక పొలిటికల్ ఫ్రేమ్ వర్క్ అవసరం లేదు, ఆ అసంతృప్తిని ఏంది ఒక కన్స్ట్రక్టివ్గా ముందుకు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో బై డిఫాల్ట్గా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేయడం ఇంపాసిబుల్ కాబట్టి, వాళ్ళు మాట తప్పని పరిస్థితి ఉంటుంది కాబట్టి కేవలం అధికారం కోసమే అవన్నీ చెప్పాము అని ఆ వాళ్ళు డైరెక్ట్గా చెప్పకపోయినా జనానికి అది ఆ విధమైనటువంటి అభిప్రాయం కలగడానికి, వీళ్ళ అధికారం కోసం ఇవన్నీ చెప్పారనే అభిప్రాయం కలగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. సో జనాల్లోనే అసంతృప్తి పెరుగుతూ పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఏమో వీళ్ళ రాజకీయంగా వీళ్ళ పార్టీని వీళ్ళు బలోపేతం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సో కొన్ని రోజులు చూస్తారు, తర్వాత అప్పుడు వాళ్ళు కూడా జనాల అసంతృప్తి పెరిగిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఏమైనా కనుక ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చెప్పి దాని మీద ఏమంటారు ఏమన్నా ఆందోళనలు లేకుంటే గట్టిగా అడగడం మొదలెడితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కారు మరింత ఇరుకున పడడం అయితే గ్యారంటీ, తప్పదు మరి. ఇది ఇది ఒక మంచి ప్లాన్ ప్రకారమే ముందుకెళ్తూ ఉన్నట్టున్నారు. జనాల అసంతృప్తి బ్రహ్మాండంగా ఉంది, దానికేం రాజకీయం అక్కర్లే, దానికేం రాజకీయం అక్కర్లే. ఏదో ఒక ఏదో ఒకటి పడాలి, ఇప్పటివరకు ఏం పడలేదు కదా. పోనీ కనుచూపు మేరలో కూడా పడేది కూడా ఏం లేదు. ఏది ఇప్పుడు ఇస్తామని చెప్పి చెప్పట్లేదు వీళ్ళు, ఏది ఇప్పుడు ఇస్తామని చెప్పి చెప్పట్లేదు. ఇంకా అసంతృప్తి పెరిగిపోతే ఇంకా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దాన్ని దారికి తెచ్చుకోవాలి అంటే ఏదో ఒక పథకం తీసుకొని వచ్చి అమలు చేస్తున్నామని చెప్పి వాళ్ళు మీడియాతో ప్రచారం చేయించుకోవడం ఒకటే. వెరస్ ఒకటైతే ఫ్యాక్ట్, వైసీపీ రాజకీయంగా బలపడుతూ ప్రభుత్వం మాట తప్పుతున్న ఆ విధ మాట తప్పుతున్న విధానాన్ని, ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుంది అనే విధానాన్ని జనాలంతగా జనాలకి అర్థమయ్యే విధంగా వదిలేస్తూ ఉన్నారు. జనాలకు కూడా అర్థమై అసంతృప్తి చాలా హెచ్చు స్థాయిలోనే, చాలా ఎక్కువ స్థాయిలోనే కనపడుతుంది.